శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు పదమూడవ శ్లోకం గురించి చెప్పుకుందాం. ఓ చిత్తమా, బెంగ పెట్టుకోకు. సంసార జలధి దాటించగలది రెండక్షరాల నామమే అని చెప్పి ఆ హరిని భక్తితో వేడుకోమని ఉపదేశిస్తున్నారు కులశేఖరులు. బుజ్జగిస్తున్నారు. ఏమని బుజ్జగిస్తున్నారు? భవజలధి మగాధం దుస్తరం నిస్తరేయం కథమహమితి చేతః మాస్మగాహ కాతరత్వం సరసిజదృశి దేవే తావకీ భక్తిరేకా నరకభిది నిషణ్ణా తారయిష్యత్యవశ్యం అని బుజ్జగిస్తున్నారు. మనస్సుతో శ్రీ కులశేఖరులు సంభాషణ చి చాలా చిత్రమైన సంభాషణ. ఆయన మనసుతో అలా సంభాషిస్తారు. జారిపోతున్న మనస్సును దారిలో పెట్టడానికి చక్కని ఉపపత్తులను ఎన్నింటినో చూపిస్తున్నారు. పరంధాముని వైపు అడుగులు వేయటంలో పిరికిపడే హృదయాన్ని ధీరమానసంగా తీర్చిదిద్దే తీరు ఇది. ఏమని తీర్చిదిద్దుతున్నారు? చేతః ఓ మనస, అగాధం లోతైన, దుస్తరం మనకి మొదటి పదంలో ఉంది భవజలది మగాధం దుస్తరం నిస్తరేయం, అందులో దుస్తరం దాటుటకు సాధ్యం కానట్టి భవజలధిం సంసార సముద్రమును కథం ఎట్లు అహం నేను నిస్తరేయం దాటగలను ఇతి అని కాతరత్వం పిరికితనమును మాస్మగాహ పొందవద్దు. సరసిజ దృశి పద్మముల వంటి కన్నులు గల దేవే భగవంతుడగు నరకభిది నరకాసురుని సంహరించిన శ్రీకృష్ణుని యందు నిషణ్ణ నిలిచిన తావకి నీకు సంబంధించిన భక్తి ఏక భక్తి ఒక్కటే అవశ్యం తప్పక తారయిష్యతి దాటించగలదు. ఓ మనసా, మిక్కిలి లోతైనది దాట శక్యం కానిది అయిన సంసార సముద్రాన్ని ఎలా దాటగలనని పిరికితనం పొందకు. కమలలోచనుడు నరకాంతకుడు అయిన శ్రీకృష్ణ భగవానుని యందు భక్తిని నిలిపితే చాలు, అదొక్కటే సంసార సముద్రాన్ని దాటించగలదు. ఇది నిశ్చయం. కనుక నీవు నిర్భయంగా ఆ శ్రీకృష్ణుని ఆశ్రయించు. సంసార సముద్రం లోతెంత అంటే తెలుసుకొనడం శక్యం కానిది. ఇంకా దాన్ని దాటించగల ఒకే ఒక్క పరమ సాధనం భక్తి నౌక. ఆ భక్తి కూడా కమలాక్షునిపైంది. తామర పువ్వులంత విశాలములైన నేత్రములు కలిగిన వాడు కాబట్టి భక్తుల్ని ఎల్లవేళలా గమనిస్తూ రక్షించగలడు. ఎందుకంటే విశాలమైన నేత్రాలు కలిగిన వాడు కదా, అందుకని ఆ నేత్రాలకి అన్ ఎక్కడున్నా కూడా అందరూ కనిపిస్తారు.
మనకి ఇలాంటిదే మనకి ఎందులో కూడా చెప్తారు, సౌందర్యలహరిలో కూడా. దృశ్యా ద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంశం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో నచతి వనతే హానిరియతే వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః అని మనకి సౌందర్యలహరిలో చెప్తారు. దృశ్యాద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ, దరదళితం అంటే నల్ల కలువ పువ్వులు అన్నమాట. ఆ అమ్మవారు కూడా అంత విశాలమైన నేత్రాలు ఉన్నది కాబట్టి భక్తులు ఎక్కడున్నా కూడా కనిపిస్తారు అని. మనకి భీమవరం మా ఊళ్ళమ్మ అమ్మవారు చూడండి, కళ్ళు ఎంత విశాలంగా పెద్దగా ఉంటాయి అలాగనమాట. ఇక్కడ కూడా కులశేఖర్లు అదే చెప్తున్నారు. తామర పువ్వులంత విశాలములైన నేత్రములు కలిగినవాడు కాబట్టి భక్తుల్ని ఎల్లవేళలా గమనిస్తూ రక్షించగలడు. ప్రయాణ మధ్యంలో అవరోధాలు కలుగుతాయేమోనన్న భయం కూడా అక్కర్లేదు. అతడు నరకాంతకుడు కాబట్టి ప్రతిబంధకాలన్నింటినీ ఛేదించుకుంటూ లీలగా హేళగా దరిచేర్చగలడు. ఆ శక్తి దేవదేవుడైన అతనిదే. తాను స్వయంగా ప్రకాశ స్వరూపుడు, జీవకోటిని ప్రకాశింపచేయగలవాడును. మనకి ఇంతకు ముందు శ్లోకంలో అంటే పన్నెండో శ్లోకంలో విష్ణువునే నౌకగా చెప్పారు కదా, విష్ణు పోతః అని విష్ణువునే నౌకగా చెప్పి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? విష్ణు భక్తిని నౌకగా అభివర్ణించ అభివర్ణిస్తున్నారు. అందుకని విష్ణు భక్తిని నౌకగా అభివర్ణించడం ఏమిటి అని ప్రశ్న. అంటే ఎందుకనంటే పరమాత్మను పొందగలనా పొందలేనేమో అని పిరికితనంతో ఉన్న మనస్సుకు ధైర్యం ఇచ్చే బోధన అందిస్తున్నారన్నమాట. అలా రకరకాలుగా చెప్పి ధైర్యాన్ని కలిగిస్తున్నారు మనసుకి. శ్రీ కులశేఖర్లు ఆ పరంధాముని పొందలేను, అతడే నన్ను రక్షించగలడు అని ప్రేమతో తలచినా చాలు, ఎల్లవేళలా ఉండే ఆ తలంపే భక్తి. అది మనల్ని దరిచేర్చే నావ. కావున విష్ణుభక్తి అనడి నౌకను ఆశ్రయించినా చాలునని తరుణోపాయం బోధించారు కులశేఖర్లు. ఇంకా ఏమంటున్నారు కులశేఖర్లు? మనసుకి ఇంకా ఏమని చెప్తున్నారు? ఓ మనసా, దాటడానికి దుస్సాధ్యమైన అగాధమైన ఈ సంసార సాగరాన్ని నేను ఎలా దాటగలను అని కంగారు పడకు. శ్రీహరి పాదపద్మాల మీద స్థిరమైన భక్తిని అలవర్చుకుంటే ఆ భక్తి ఒక్కటే నరకయాతనల నుంచి, సంసార సాగరం నుంచి రక్షిస్తుంది. మనస, పరమాత్మ పరమకారుణికుడు కాబట్టే మనం ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి తన యందు లయం చేసుకోవాలనే తలంపుతో ఆ స్వామి నిన్ను నాకు దయచేశాడు. అంటే ఆ మనస్సుని నాకు ఇచ్చాడు. మనస్సుని సాధనంగా చేసుకుని తరించమని పరమాత్మ యొక్క అభిప్రాయం అభిప్రాయం.
అందుకని ఇంకా ఏమంటున్నారు, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపునా రిపురాత్మనః. అంటే మనస్సును బంధువుగా చేసుకొని సుఖపడాలి అనే తలంపుతోనే నిన్ను పరమాత్మ కరుణించాను. కాబట్టి నిన్ను సమర్పిస్తే పరమాత్మ నన్ను సంసార సాగరాన్ని దాటిస్తాడు అంటున్నారు. అంటే మనస్సుని భగవంతునికి సమర్పిస్తే మనల్ని పరమాత్మ సంసార సాగరాన్ని దాటిస్తాడు. భవజలధి మగాధం దుస్తరం నిస్తరేయం. సంసార సాగరం అనే సముద్రం చాలా గంభీరమైన అగాధం. మనమే దాటగలం అనే యోచన కూడా చేయడానికి శక్యం కానిది. ఎందుకంటే మనం దాటలేం. ఒకవేళ ఎలాగోలా దాటుదామని ఆలోచన చేసినా మన వల్ల కాని పని అది. కథమహమితి, ఇలాంటి కష్ట కష్టతరమైన భవసాగరాన్ని ఎలా దాటుతాను అని చేతః ఓ మనస, కాతరత్వం పిరికితనాన్ని మాస్మగాహ పొందకు, అధైర్యం చెందకు. సరసిజదృశి దేవే తావకీ భక్తి రేఖ, తామర పుష్పాల యొక్క రేకుల వలె ఉండే కోటి సూర్య ప్రకాశితమైన నేత్రాల యొక్క దివ్య సౌందర్యాన్ని చూసినా చాలు. అంతేనా, చరాచర ప్ర ప్రపంచానికి జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షమనే లీలలను ఇవ్వగలిగినవాడు, బ్రహ్మాది దేవతలకు శరణు ఇచ్చినవాడు, నరకాంతకుడు. అలాంటి వాడిని శరణు పొందిన తర్వాత పాపభీతి ఇక్కడ ఇక ఉండదు. ఇంక ఇక్కడ భక్తి ఒక్కటే చాలు. నిజమైన భక్తికి భగవంతుడు కూడా వశమవుతాడు. ఎలా అంటారా? పాండురంగ స్వామిని నిత్యం సేవించి తరించిన మహాభక్తుల్లో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే నామదేవుడు. అలాంటి నామదేవుడు బాల్యంలో జరిగిన ఒక సంఘటన ఆయన భక్తి శ్రద్ధల్ని చాటి చెప్తుంది. అదేమిటంటే, నామదేవుడి తల్లిదండ్రులు దామాసేట్, గోణాయి. వీళ్ళు కూడా పాండురంగ స్వామికి పరమభక్తులు. ఆ ఇంట్లో ఏది చేసినా సరే ముందుగా ఆ స్వామికి సమర్పించకుండా స్వీకరించేవాళ్ళు కాదు. ఒకసారి పని మీద బయటికి వెళ్ళినటువంటి దామాసేట్ స్వామివారికి నైవేద్యం పెట్టవలసిన సమయానికి తిరిగి రాలేకపోతాడు. దాంతో తల్లి కోరిక మేరకు పాండురంగడికి నైవేద్యం తీసుకుని ఆలయానికి వెడతాడు నామదేవుడు. బాలుడు కావటం వలన భగవంతుడు నిజంగానే వచ్చి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తాడని అనుకుంటాడు. ఆయన ఎంతకీ రాకపోవడంతో మారాం చేస్తాడు. దాంతో స్వామి వచ్చి ఆ నైవేద్యాన్ని ఆరగించి అదృశ్యమైపోతాడు.
నైవే ఇప్పుడు అది తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత నైవేద్యాన్ని గురించి తల్లిదండ్రులు అడుగుతారు. ఆ అడిగిన తల్లిదండ్రులకి నామదేవుడు ఏం చెప్తాడు? స్వామి ఆరగించాడు అని చెప్తాడు. అతని మాటలు వారు నమ్మలేదు. కానీ మాటలను నమ్మలేక, అలాగని అతను చెప్పింది కొట్టిపారేయలేక వాళ్ళు సతమతమైపోతూ ఉంటారు. సరే, సందేహ నివృత్తి చేసుకోవడం కోసం ఆ మర్నాడు వాళ్ళు మళ్ళీ అలాగే ఆ పిల్లాడికి ఇచ్చి పంపిస్తారు. వాళ్ళు కూడా ఆ పిల్లాడిని అనుసరిస్తూ పెడతారు. నామదేవుడు స్వయంగా స్వామికి తినిపిస్తూ ఉండటం చూసి తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు. తమ కుమారుడి యొక్క నిర్మలమైన భక్తి స్వామివారి మనసును గెలుచుకుందని గ్రహిస్తారు. ఆయన వలన సాక్షాత్తు పరమాత్ముణ్ణే దర్శించగలిగిన భాగ్యం కలిగినందుకు ఆ దంపతులు సంతోషంతో పొంగిపోతారు. అదే నిజమైన భక్తికి భగవంతుడు అలా వశమైపోతాడు. అంతేకాకుండా ఇంకా ఏం చేస్తాట నిజమైన దేవుడు నిజమైన భక్తుడికి ఇంకా ఏం చేస్తాడు? గర్భగుడిలోని దేవుడు తిన్నగా ఇంటికే వచ్చేస్తాట భక్తుడి ఇంటికి. ఎలా వస్తాడు అంటే, గర్భాలయంలో శిలారూపంలో దర్శనమిచ్చే దేవుడికి అందరూ నమస్కరించుకుని పెడుతూ ఉంటారు. అయితే అలా శిలారూపంలో గల దేవుడే నిజ భక్తులతో మాట్లాడిన సందర్భాలు లేకపోలేదు. ఆయా భక్తుల్లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దిన దాఖలాలు లేకపోలేదు. నామదేవుడి విషయంలోనూ ఇదే ఇంకోసారి జరిగింది. అది నిరూపించబడింది కూడా. ఏం జరిగిందంటే, ఒకసారి తనని దర్శించడానికి వచ్చిన నామదేవుడితో పాండురంగడు మాట్లాడతాడు. నామదేవుడిలోని భక్తుడు పరిపక్వత చెందలేదని, జ్ఞాన సముపార్జన కోసం క్షేత్ర పర్యటన చేయమని చెప్తాడు. స్వామి ఆదేశం మేరకు నామదేవుడు అనేక క్షేత్రాలను దర్శిస్తాడు. ఎంతోమంది భక్తులను, యోగులను కలుసుకుంటాడు. అసాధారణమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నప్పటికీ వాళ్ళంతా కూడా ఎలాంటి అహంకారం లేకుండా నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ ఉండటం ఆయనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సాధు సత్పురుషుల నుంచి ఎన్నో విషయాలు తెలుసుకుని కొంతకాలం తర్వాత ఆయన పండరీపురం చేరుకుంటాడు. స్వామివారి గర్భాలయం దగ్గరికి వెళ్ళగానే ఆ లోపల స్వామివారి విగ్రహమే తప్ప అక్కడ ఆయన ప్రత్యక్షంగా లేడనే విషయం అర్థమైపోతుంది. అంటే నిజంగా మనం మనసు పెట్టి భక్తిగా చూస్తే భగవంతుడు అక్కడ కనిపిస్తాడు. ఆ విగ్రహంలో మనకి భగవంతుడు కనిపిస్తాడు. అట్లాగా ఈయన అంత గొప్ప భక్తుడు కనుక ఈయనకి భగవంతుడు కనిపించలే, విగ్రహమే కనిపించింది.
అప్పుడు ఆయనకి భగవంతుడు అక్కడ లేడనే విషయం అర్థమైపోతుంది. తనకి దర్శనం ఇవ్వవలసిందిగా ఆయన మనసులోనే పాండురంగాన్ని ప్రారం ప్రార్థిస్తాడు. అప్పుడు ఆయన ఏమంటాడు? నేను గోరా కుంభారింట్లో సేవకుడిగా ఉన్నాను, అక్కడికి వచ్చి తన దర్శనం చేసుకోమనే మాటలు నామదేవుడికి వినిపిస్తాయి. గతంలో గోరా కుంభార్ అనే భక్తుడిని తాను చాలా తక్కువగా చూడటం, అవహేళన చేయడం అన్నీ ఆయనకి గుర్తుకొస్తాయి. సాక్షాత్తు పాండురంగణ్ణి ఇంటికి రప్పించుకున్నటువంటి ఆ గోరా కుంభారు మహాభక్తుడని, అది తెలుసుకోకపోవటం తన అజ్ఞానమని అనుకుంటాడు. తాను భక్తుడిగా పరిపక్వత సాధించలేదని స్వామి ఎందుకన్నాడో అప్పుడు ఆయనకు అర్థమవుతుంది. స్వామివారితో పాటు గోరా కుంభార్ను కూడా దర్శించుకోవాలనే ఆతృతతో ఆయన ఉన్న పళంగా అక్కడికి బయలుదేరతాడు. ఇంతకీ ఆ గోరా కుంభార్ ఎవరనుకుంటున్నారు? ఈయన మహారాష్ట్రకి చెందిన వర్కారీ సాంప్రదాయంలో ప్రముఖుడు. వీరిని సంతులుగా పిలుస్తారు. భక్తి ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహిస్తాడు. జన్మతః కుమ్మరి వంశస్థుడు. విఠలునికి పరమభక్తుడు. ఇదే గ్రామంలో ఇతని పేరు మీద చిన్న దేవాలయం ఉంది. భక్తులు కూడా వస్తూ ఉంటారు. ఇంతకీ ఎవరు మీకు అందరికీ తెలుసు, మనకి చక్రధారి సినిమా వచ్చింది కదా, అందరూ చూసే ఉంటారు. ఈ గోరా కుంభారు ఆ చక్రధారి సినిమా, ఆ కథ అంతా అదే కథ అన్నమాట, అదే ఇది. అయితే ఈ విధంగా ఆయన ఉన్న పళంగా అక్కడికి వెళ్ళి, ఎందుకంటే ఆ కథలో మనకి ఈ కథ జరిగిన కథే అన్నమాట ఆ సినిమాగా తీసింది. చేతులు పోగొట్టుకుంటాడు కదా, అతనికి పాండురంగడు వెళ్ళి సేవ చేస్తూ ఉంటాడు కదా, అటువంటి గొప్ప భక్తుణ్ణి దర్శించుకోవడం కోసం ఆతృతగా ఉన్న పళంగా అక్కడికి వెళ్ళి అతని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని తన యొక్క అజ్ఞానాన్ని అజ్ఞానానికి బాధపడతాడు. నేను ఎంత తప్పు చేశాను అని తను చేసిన తప్పుని తెలుసుకుంటాడు. ఈ విధంగా నిజం తెలుసుకున్న నామదేవుడు ఏం చేస్తాడు? ఆ పండరీపురంలో ఆవిర్భవించిన పాండురంగడి భక్తుడు నామదేవుడు కదా. ఈయన నిరంతరం ఆయన పాండురంగడి నామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. కాలినడకన ఎక్కడికి బయలుదేరినా గమ్యం చేరే వరకు ఆ స్వామిని కీర్తిస్తూ ఉండేవాడు. ఆయన పాటలను విని మిగతా భక్తులు కూడా తమని తాము మైమర్చిపోయేవాళ్ళు. ప్రతిరోజు నామదేవుడు నైవేద్యం సమర్పించగానే సాక్షాత్తు ఆ పాండురంగడే స్వయంగా వచ్చి వాటిని ఆరగించేవాడు. దాంతో తనను మించిన భక్తుడు లేడనే అహంభావం అతనిలో తలెత్తింది. ఆ నేపథ్యంలో ఒక రోజున ఆయన ఎంతగా ప్రార్థించినా పాండురంగడు రాలేదుట, నైవేద్యం స్వీకరించలేదు. దాంతో తాను చేసిన అపరాధం ఏమిటో తెలియక నామదేవుడు ఎంతో ఆవేదన చెందుతాడు. నేరుగా జ్ఞానదేవుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా ఆయనకి వివరిస్తాడు. ఈ జ్ఞానదేవుడు కూడా ఇంకో భక్తుడు అన్నమాట.
తాను సమర్పించిన నైవేద్యం స్వామి స్వీకరించకపోవటానికి గల కారణమేమిటో అర్థం కాలేదని అంటాడు. మరో భక్తుడెవరో స్వామిని పిలిచి ఉంటాడని, ఆయన అక్కడికే వెళ్ళి ఉంటాడని జ్ఞానదేవుడు చెప్పాడు. తనకన్నా గొప్ప భక్తుడు ఉండే అవకాశం లేదని ఆయనతో అంటాడు నామదేవుడు. అంటే అంత గొప్ప నమ్మకం అనమాట, నేనే భక్తుణ్ణి అని. ఆ గర్వం కూడా అతనిలో ఉంటుంది. సరే, ఈ జ్ఞానదేవుడు ఏం చేస్తాడంటే ఆయన కళ్ళు తెరిపించాలని, సరే ఎలాగో వచ్చావు కదా, నా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళమని చెప్పి నామదేవుడిని కోరతాడు. అయితే అందుకు అవసరమైనటువంటి వంట సామాగ్రి అక్కడ లేకపోవడంతో ఆలస్యం అవుతుందేమో, నేను వెళ్ళాలి త్వరగా అని చెప్పి అంటాడు నామదేవుడు. అంటే అక్కడ ఏమి వంట సామాగ్రి ఏమి ఉండదు. ఆతిథ్యం స్వీకరించి వెళ్ళమని జ్ఞానదేవుడు చెప్పినప్పుడు చూస్తాడు నామదేవుడు. చూస్తే అక్కడ ఏమి వంట సామాగ్రి ఇవేమి ఉండవన్నమాట. ఉండకపోతే ఇవేమి ఇక్కడ లేవు కదా, అవన్నీ తెచ్చి వండేటప్పటికి ఆలస్యం అవుతుందేమో, నేను వెళ్ళాలి అని చెప్పి అంటాడు నామదేవుడు. అన్న అప్పుడు ఈయన జ్ఞానదేవుడు ఏమంటాడు, అలాంటిది ఏమి లేదంటూ ఆయన ఏం చేస్తాడు, పాండురంగాన్ని ప్రార్థించి మోకాళ్ళపై వంగుతాడు. ఎవరు? జ్ఞానదేవుడు. వంగగానే ఏమవుతుంది, ఆయన ఉదరంలో నుంచి అగ్ని ప్రజ్వరిల్లగా వీపు పెనంలా వేడెక్కిపోతుంది. ఆ పొగలు వస్తున్న జ్ఞానదేవుడి వీపు మీద ఆయన చెల్లెలు వంట పాత్రలోంచి క్షణాల్లో వంట పూర్తి చేసేస్తుంది. ఆ దృశ్యం చూసిన నామదేవుడు ఆశ్చర్యపోతాడు. తనకంటే భక్తిలో జ్ఞానదేవుడు చాలా గొప్పవాడని, అలాగే తమ ఇద్దరికంటే గొప్ప భక్తుడు కూడా ఉండే ఉంటాడని అప్పుడు ఆయనకు అర్థమవుతుంది. ఎన్ అప్పుడు ఆయనలో ఉన్నటువంటి అహంకారం తొలగిపోతుంది. అంతటి భక్తుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటే స్వామి జాడ తెలిసినట్టేనని అనుకుంటాడు. అంటే భక్తుడిని పట్టుకుంటే స్వామిని పట్టుకున్నట్టే మనం. అందుకనే భక్తుల్ని పూజించుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. మనకి వైష్ణవాలయానికి వెళ్తే ఆళ్వార్లు పన్నెండు మంది ఉంటారు, వాళ్ళని చూసి భగవంతుడిని దర్శించుకోవాలంటారు. అక్కడ శివాలయానికి వెళ్తే నాయనార్లు అరవై మంది ఉంటారు అక్కడ, వాళ్ళని దర్శించుకుని భగవంతుడిని దర్శించుకోవాలని అని చెప్పి చెప్తూ ఉంటారు. నేను భగవంత్ భక్తుడిని పట్టుకుంటే భగవంతుడు ఇట్టే లభిస్తాడనమాట. అందుకే నిజమైన భక్తుడు ఎవరో తెలుసుకోవాలి అంటే మనలో ఉన్నటువంటి అహంకారాన్ని, మమకారాన్ని ఇలాంటివన్నీ వదిలేయాలి. వదిలేస్తేనే నిజమైన భక్తుడు మనకి లభిస్తాడు. ఆ భక్తుడు లభించి ఆయన్ని కొలుచుకుంటే ఆయన ద్వారా భగవంతుడు చాలా సులువుగా సులభంగా లభిస్తాడు. ఎందుకంటే జ్ఞాన మార్గంలో భగవంతుడిని చేరుకోవడం అనేది చాలా కష్టం, భక్తి మార్గంలో చేరుకోవడం అనేది చాలా సులభం. అందుకని ఎక్కువ మంది భక్తి మార్గాన్ని ఎంచుకొని ఆ భగవంతుడిని పొందిన వాళ్ళు ఎంతోమంది. ఇప్పుడు మనం రోజు ఎంతోమందిని చెప్పుకుంటున్నాం, ఇంకా ఎంతోమంది ఉన్నారు మనకి తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో. నాకు తెలిసింది చాలా కొంచెమే, ఆ కొంచెంలోనే మీకు చెప్తున్నాను. కానీ ఇంకా ఎంతమందో ఉన్నారు, అందరి గురించి నాకు తెలియదు, తెలిసినవే నేను చెప్పగలుగుతున్నాను.
అందుకోసం ఆయన అక్కడి నుంచి దేశ సంచారం మొదలుపెట్టి ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడై ఆయనలో లీనమైపోతాడు చివరికి నామదేవుడు. అలాగా మన భక్తికి దిగి వస్తాడు భగవంతుడు. అది సాధ్యపడుతుందా? సంసార సముద్రంలో పడి మునకలు వేస్తున్న మనకు నిరంతరాయమైనటువంటి ఆ తలంపు, భక్తి భావన లభించడం ఎలా? అతడే కలిగించాలి. స్వామి వరద, నీవే మాకు భక్తి నౌకను అనుగ్రహించమని ప్రార్థించాలి. ఆ ప్రార్థనయే తృష్ణాతోయే అను శ్లోకంగా ఆవిష్కరింపబడింది. అదే తర్వాతి శ్లోకం. ఆ భావనే మనకి తర్వాత శ్లోకంగా వచ్చిందనమాట. అందువల్ల మనం ఏం చేయాలి అంటే నిరంతరము కూడా ఆ స్వామిని ఈ సంసార సముద్రాన్ని నుంచి దాటించి ఆయనపై భక్తి కలిగించమని, ఆ భక్తి నౌకను అనుగ్రహించమని ఆ స్వామిని వేడుకోవాలి. కనుక ఆ స్వామి మనందరికీ ఆ భక్తి నౌకను అనుగ్రహిస్తాడని ఆశిస్తూ ముకుందుని అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.